చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు మైనార్టీ సోదరుల ఆత్మీయ సమావేశంలో చాలా క్లియర్గా చెప్పాడు. అటువంటి ఆలోచనలు బీజేపీ పార్టీ చేయదు. రిజర్వేషన్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముస్లిం సోదరులకి అండగా ఉంటామని చెప్పి ఆల్రెడీ మా జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు మన ఆత్మీయ సమావేశంలో చాలా క్లియర్గా చెప్పాడు. నేను ఒకటే ఎగ్జాంపుల్ నేను చెబుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలోనే మన ముస్లిం సోదరులకి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఏదైతే ఉందో ఎన్ఆర్సీ సిఏఏ అమలు చేయడానికి ఎంపీ విజయసాయి రెడ్డి గారు మీరు రాజ్యసభలో పెట్టిన క్లిప్స్ మళ్ళా మీకు ఒకసారి మేము అవసరమైతే మేము మీకు ఓపెన్ చేస్తాం. ఇటువంటి వ్యక్తులు మళ్ళా మైనార్టీ సోదరు ముస్లిం సోదరుల్ని గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఏవైతే అసెంబ్లీ మన పార్లమెంట్లో రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారే స్వయంగా ఈ ఎన్ఆర్సీ సిఏఏ మీద మాట్లాడిన క్లిప్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు రోజుకొకటి వాళ్ళకి ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా మాట్లాడడం సమాజం ఎన్ని గమనిస్తూ ఉంది. తప్పనిసరిగా మైనా ముస్లిం సోదరులకు తెలుగుదేశం పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది. ఈ నియోజకవర్గంలో కూడా నేను చాలా క్లియర్గా చెబుతున్నా, ముస్లిం సోదరులు నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా యాక్సెప్ట్ చేస్తే తప్పకుండా వచ్చే ప్రభుత్వంలో ఏ చిన్న కార్యక్రమం చేసినా నా సోదరులుగా భావించి వాళ్ళకి తగిన న్యాయం చేసేదానికి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి అందుబాటులో ఉంటా. ఈ నియోజకవర్గంలో కూడా నామినేటెడ్ పోస్టులో కూడా వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇస్తాం. అలాగే లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యులు బుడతడు రామారావు గారు ఆల్రెడీ షాదీ మందిర్కి ఒక కార్యక్రమం స్టార్ట్ చేశాడు. దాన్ని కూడా కంపల్సరిగా వచ్చే ఐదు సంవత్సరాల్లో వచ్చే ప్రభుత్వంలో దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత కూడా మేము పర్సనల్గా తీసుకొని దాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ కూడా ఇస్తా ఉన్నాం మా ముస్లిం సోదరులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.